తెలంగాణలో పార్లమెంటు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు నియమించింది కాంగ్రెస్ పార్టీ. ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ బాధ్యతలను మంత్రి పొంగులేటికి, నల్లగొండ బాధ్యతలను మంత్రి ఉత్తమ్కు కేటాయించారు. కరీంనగర్ బాధ్యతల్ని పొన్నం ప్రభాకర్కు, పెద్దపల్లి ఇన్ఛార్జ్ బాధ్యతల్ని శ్రీధర్బాబుకు కేటాయించారు. అలాగే వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ బాధ్యతలను రేవూరి ప్రకాష్ రెడ్డికి అప్పగించారు. ఇక మహబూబాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మంత్రి తుమ్మలు నియమించారు. హైదరాబాద్కు ఒబెదుల్లా కొత్వాల్, సికింద్రాబాద్ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఇన్ఛార్జీలుగా నియమించారు. ఇక భువనగిరి సీటుకు మంత్రి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని, నాగర్ కర్నూలు స్థానానికి మంత్రి జూపల్లిని ఇన్ఛార్జీలుగా నియమించారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్.
కృప, రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలకు బాధ్యతలుగా అప్పగించడం జరిగింది. అయితే ఆయా స్థానాలకు సంబంధించి గతంలో వాస్తవానికి మంత్రులను కూడా కేటాయించిన పరిస్థితి. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ లో వారిని కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ గతంలో సీఎం కు రెండు నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటే, డిప్యూటీ సీఎం కూడా రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్న నేపథ్యంలో వాటిని అన్నింటి కూడా మారుస్తూ ఆయా డివైడ్ చేస్తూ కొంతమంది సీనియర్ నేతలు కూడా బాధ్యతలు అప్పగించిన పరిస్థితి ఉంది. మంత్రులకు కూడా కొన్ని స్థానాలన్నీ కూడా మార్పులు చేర్పులు చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ లో చూసినట్లయితే కనుక గతంలో సీఎం రేవంత్ రెడ్డికి మహబూబ్ నగర్, చేవెళ్ల రెండు పార్లమెంట్ స్థానాలు ఉన్నప్పుడు ఆ రెండు స్థానాలను కూడా మార్చి వేరే ఒకరికి బాధ్యతలు అప్పగించడం జరిగింది. మహబూబ్ నగర్ స్థానాన్ని సంపత్ కుమార్ కు, చేవెళ్ల స్థానాన్ని వేం నరేందర్ రెడ్డికి అప్పగించడం జరిగింది. మరోవైపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు స్థానాలు గతంలో ఆయనకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆ రెండు స్థానాలను కూడా వేరే ఒకరికి బాధ్యతలు అప్పగించడం జరిగింది. సికింద్రాబాద్ సంబంధించి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బాధ్యతలు అప్పగిస్తే, హైదరాబాద్ సంబంధించి Obaidullah Kotwal finance minority corporation finance chairman గా ఉన్న ఒబేదుల్లా కొత్వాల్కి అప్పగించడం జరిగింది. సో మొత్తం మీద ఇట్లా ఆయా స్థానాలన్నింటి కూడా మార్పులు చేర్పులు చేస్తూ ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్కరికి ఇవ్వడం జరిగింది.
Okay,
గతంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఈ స్థానాన్ని కేటాయించినప్పటికీ దాన్ని కూడా మార్పులు చేర్పులు చేస్తూ ఎవరికి వారికి అట్లా కేటాయిస్తూ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మొత్తం మీద టార్గెట్ 14 రీచ్ కావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఆయా స్థానాలు కూడా మార్పులు చేర్పులు చేసిందని చెప్పొచ్చు. కృప.
right.